తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడిగా డాక్టర్ బిఆర్ఎస్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటకి చెందిన సీనియర్ నాయకుడు రెడ్డి సుబ్రహ్మణ్యం నియమితులయ్యారు. ఈ మేరకు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కింజరపు అచ్చెన్నాయుడు మంగళవారం ఓ ప్రకటనలో విడుదల చేశారు. సుబ్రహ్మణ్యం గత టీడీపీ ప్రభుత్వ హయాంలో శాసన మండలి డిప్యూటీ చైర్మన్ గా, ఇన్ఛార్జ్ చైర్మన్ గా సేవలందించారు. గత 3 ఏళ్లుగా రామచంద్రపురం అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేసిన ఆయనను త్వరలో జగనన్నను అసెంబ్లీ ఎన్నికల్లో సీటు లభించలేదు. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీలో అత్యున్నత హోదా కలిగిన పోలిట్ బ్యూరో సభ్యుడిగా నియమించి పార్టీ అధిష్టానం రెడ్డి సుబ్రహ్మణ్యానికి తగిన గౌరవం ఇచ్చింది. ఈ ఎన్నికలో ఆయన సేవలను ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో వినియోగించుకోవాలని పార్టీ అధిష్టానం చూస్తుంది. పోలిట్ బ్యూరో సభ్యుడిగా సుబ్రహ్మణ్యంను నియమించడం పట్ల ఆయన వర్గీయులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఎలా ఉండరా? ఎక్కడ కాసు నుంచి ఎలా పడతావు? మీరు అలా క్రాస్కి తీరు అక్కడి నుంచి.
ఈరోజు తెలుగుదేశం పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, రేపు కాబోయే ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు ఒక లెటర్ ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. అందులో నన్ను తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులుగా నియమించినట్లు ప్రకటించినటువంటి సందర్భంలో నాకు చాలా ఆనందంగా ఉంది. అత్యున్నతమైనటువంటి పాలిట్ బ్యూరో సభ్యుడిగా తెలుగుదేశం పార్టీలో నన్ను నియమించినందుకు చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. నేను గతంలో కూడా జిల్లా స్థాయిలో ఉపాధ్యక్షుడిగా, ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. అదే రకంగా రాష్ట్ర స్థాయిలో తెలుగుదేశం పార్టీలో కార్యనిర్వాహక కార్యదర్శిగా, ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బీసీసీఎల్ అధ్యక్షుడిగా పనిచేశాను. అధికారికంగా 1981లో సర్పంచ్గా నా రాజకీయ జీవితాన్ని ప్రారంభించి సుమారు 43 సంవత్సరాలు సుదీర్ఘ ప్రయాణంలో సర్పంచ్గా రెండుసార్లు ఇక్కడ గెలిచి, ఎమ్మెల్సీగా పనిచేసి, ఆ సభకు డిప్యూటీ చైర్మన్గా, కొంతకాలం చైర్మన్గా, ఇన్ఛార్జ్ చైర్మన్గా కూడా పనిచేసినటువంటి అనుభవం నాకుంది. ఇటు అధికారికంగా అటు పార్టీగా పనిచేసినటువంటి అనుభవం దృష్ట్యా చంద్రబాబు నాయుడు గారు నాకు ఈ అత్యున్నతమైనటువంటి పాలిట్ బ్యూరో సభ్యుడిగా నియమించినందుకు మరొక్కసారి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆ పదవికి ఏ నమ్మకంతో అయితే నాకు ఇచ్చారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నా సాయశక్తుల ఈ పదవి ద్వారా ఈ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని తెలియజేస్తాను.